ఆ వైవస్వత మనువే మొట్టమొదటి ప్రజాపతి. ఆయన పుత్రుని పేరు ఇక్ష్వాకు. ఆ ఇక్ష్వాకు అయోధ్యకి ప్రథమ రాజు. ఆ మహారాజు ఇక్ష్వాకు పుత్రుని పేరు కుక్షి. ఆయన చాలా తేజస్వి. కుక్షికి వికుక్షి అనబడే కాంతిమంతమైన పుత్రుడు జన్మించారు. వికుక్షి పుత్రుడు మహాతేజస్వి మరియు ప్రతాపి బాణుడు. ఆ బాణుడు పుత్రుడు పేరే అనరణ్యుడు. అతను కూడా చాలా తేజస్వి, ప్రతాపము కలిగినవారు. అనరణ్యునికి పృథు, పృథుకి త్రిశంకు జన్మించారు. త్రిశంకు పుత్రుడు మహాయశస్వి దుందుమారుడు. దుందుమారుని మహాతేజస్వి మరియు మహారథి యువానశ్వునికి జన్మనిచ్చారు. యువానశ్వుని పుత్రుడు మాంధాత. ఈ సమస్త భూమండలానికి ఆయన స్వామి.